అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. మీ ధైర్యం సాహసాలను పెంచుకోండి. మీరు ఏదైనా సమస్యలో ఉంటే మీ సోదరుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ వ్యక్తిగత విషయాల్లో కొన్నింటిని సున్నితంగా ఉంచుకోవాలి, లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. మీరు పెద్దలతో ఎలాంటి చర్చల్లో పాల్గొనకూడదు. మీకు ఏదైనా చట్టపరమైన విషయంలో అనుభవం ఉన్న వ్యక్తి అవసరమవుతారు. ఈ రోజు మీకు 76% వరకు అదృష్టం కలిసొచ్చే విధంగా ఉంది. ఇక పరిహారంలో పార్వతీదేవిని పూజించాల్సి ఉంటుంది. ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం చేసే వ్యక్తులు ఈరోజు మంచి లాభాలను పొందుతారు. వ్యాపారాన్ని మరింత విస్తరించవచ్చు. మీరు కొన్ని కొత్త పనులను ప్రారంభించే అవకాశం ఉంది. ఈరోజు మీరు డబ్బుకు సంబంధించిన విషయాలలో సజావుగా ముందుకు సాగాలి. ఈరోజు ఎవరి నుంచైనా సరే లేదా బ్యాంకు నుంచైనా సరే అప్పు తీసుకోవాలనుకుంటే మీకు డబ్బు సులభంగానే లభిస్తుంది. పెట్టుబడికి సంబంధించిన కొన్ని ప్లాన్ల గురించి మీరు మీ తండ్రికి చెప్పవచ్చు. ఈ రాశికి చెందిన వారికి రోజు అనుకూలంగానే ఉంది. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో దాని తర్వాత ఒకటి శుభవార్త వింటూనే ఉంటారు. మీ పనిని సమయానికి పూర్తి చేయాలి. మీ విలువైన వస్తువులను రక్షించుకోవాలి, లేకపోతే అవి పోతాయి లేదా దొంగలించబడతాయి అనే భయం మీకు ఉంటుంది. మీరు కొత్తగా ఏదైనా చేయాలని ఆలోచిస్తారు. దాని ప్రభావం మీపైనే కనిపిస్తుంది. మంచి లాభాలు వస్తే వ్యాపారస్తుల ఆనందానికి అవధులు ఉండవు. మీరు కొత్త ఉద్యోగము పొందినప్పుడు మీ పాత ఉద్యోగాన్ని వెంటనే వదిలేయాల్సిన అవసరం లేదు. ఈ రోజు మీకు చూసినట్లయితే వినాయకునికి లడ్డూలను సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మీకు దోషాలు తొలగిపోతాయి. డబ్బును చాలా ఆలోచనాత్మకంగా ఖర్చు చేయండి. తెలియని వ్యక్తులతో ఎలాంటి లావాదేవీలు చేయకండి, లేకుంటే మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది. మీ ఆదాయం ఖర్చుల బడ్జెట్ విషయంలో బ్యాలెన్స్ పాటించాలి. లక్కీ సంఖ్య 76 మరియు లక్కీ కలర్ అయితే పగడపు. ఇక నేటి పరిహారంలో ఈరోజు బలమురి కుడివైపు తిరిగి ఉన్న మూలిక, ఎడమురి అనే ఎడమవైపు తిరిగి ఉన్నటువంటి మూలిక, ఈ రెండు మూలికలను గట్టిగా కలిపి దారంతో గట్టిగా కట్టేసి పూజ మందిరంలో పెట్టుట వలన మీ దోషాలు తొలగిపోయి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.